Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి అంశము శోధనలను ఎదుర్కొనటం. మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఒకటిలో మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. మెలకువగా ఉండండి, ప్రార్థన చేయండి. ఇది మన ఆత్మ సంబంధమైన జీవితానికి అతి ప్రాముఖ్యమైనటువంటిది. చాలామంది క్రైస్తవులు క్రైస్తవ్యాన్ని గురించినటువంటి సరైన అవగాహన లేనటువంటి వారై ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వారు యేసుక్రీస్తుని గురించి తెలుసుకుని ఉన్నారు, కానీ ఆయన్ను ఎరగని వారై ఉన్నారు. మనం ప్రార్థించిన యెడల యేసుక్రీస్తును ఎరుగని వారము. ప్రియులు గమనించాలి, ప్రార్థించకపోతే దేవుని ఎరగలేం. ఎవరైతే ప్రార్థిస్తారో ఎవరైతే ప్రార్థిస్తారో వాళ్ళు యేసుక్రీస్తుని గురించి ఎరుగుతారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ఎవరని గ్రహించగలుగుతారు. ఎక్కువ శాతం మరి క్రైస్తవులు బైబిల్ చదవటం ద్వారా ఆయన గురించి తెలుసుకుని ఉన్నారు. ఆయన ఒక మహనీయుడని, గొప్ప ఆత్మ సంబంధమైన నాయకుడని తలంచుచూ ఉన్నారు. కొంతమంది ఆయన గొప్ప ప్రవక్త అని తలస్తూ ఉన్నారు. అయితే ప్రార్థించని కారణం చేత ఆయన జీవము కలిగిన యేసుక్రీస్తు ప్రభువారని చెప్పి వారు గుర్తించడం లేదు. ఆయన ఒక గొప్ప ఆదర్శం అని చెప్పి వారు నమ్ముచున్నారు, కానీ దేవుడని నమ్మడం లేదు. ప్రార్థనాపరులైనటువంటి మనుషులు ఆయన దేవుడని ఎరుగుదురు. ఆమేన్. ప్రపంచ దేశాలు యందు ఎంతోమంది ప్రవక్తలు ఉన్నారు. అయితే వారు ఆత్మలకు సేద తీర్చలేకపోయారు. లోకానికి ఒక రక్షకుడు అవసరమయ్యాడు. అనేక మంది ప్రవక్తలు, ఆ ప్రవక్తల అనంతరం దేవుడు తానే శరీరధారి ప్రత్యక్షం కావాల్సి వచ్చింది. ఆయన ఎలాగూ ప్రార్థించవలెనని తన శిష్యులకు నేర్పించాడు. మనం ప్రార్థించని యెడల మన జీవితము అనేక అపాయాలను ఎదుర్కొంటుంది. పాపము చేయుట, ఆత్మీయంగా పడిపోవుట వాటి ప్రభావమే. అంతేకాదు, మనం దేవుని చిత్తము చేయని వారమై శోధనలో పడి పతనమైపోతాము. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థించినప్పుడు ఆయన శిష్యుల్లో ముగ్గురు ఆయనతో కూడా ఉన్నారు. వారిని ప్రార్థించవలసిందిగా ఆయన కోరాడు. అయితే వారు నిద్రించడం చూసి వారితో, ప్రత్యేకంగా పేతురుతో, ఒక్క గడియైనా నాతో కూడా మేల్కొని ఉండలేరా అని ఆయనతో ఒక్క కూడా మరి ఆయనతో కూడా ఒక గంట ప్రార్థించనందున పేతురు గొప్ప ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. ఆ ఆశీర్వాదాన్ని, శక్తిని పోగొట్టుకున్నందున తన జీవితకాలమందు అనేక సార్లు అతడు పశ్చాత్తాపడి ఉండొచ్చు. ఒకవేళ అతడు ఆ శక్తిని పొంది ఉంటే ఆయన విషయమై బొంకేవాడు కాదు. ఆయన ఇతరులను రక్షించడానికి రక్షణ మార్గము తెరిచి తెచ్చుటకు ఎంతో ప్రయాసపడ్డాడు.
రక్షకుని కొరకు గొప్ప సేవ చేశాడు. అయినా కానీ ఆయన్ను ఎరుగననుట ఆయన జీవితంలో ఒక మచ్చగా ఉండిపోయింది. యేసుక్రీస్తు ప్రభువుని గురించి కొంత మట్టుకు తెలుసుకున్నటువంటి మరి మనలో చాలామంది అనేకులు ఆయనను హింసించారు. సాధు సుందర్ సింగ్ గారు కూడా ఆయన హింసించేవాడంట. ఆయన ప్రజలకు హాని చేస్తూ ఉండేటువంటి వాడంట. ఎవరైతే దేవుని నమ్ముకున్నారో అటువంటి ప్రజలకు హాని చేసేవాడంట. యేసుక్రీస్తు ఒక మహనీయుడని చెప్పి తలంచాడంటండి ఆయన. కాబట్టి మన దేశంలో ఎందరో ప్రవక్తలు ఉన్నారు. నాకు ఒక రక్షకుడు కావాలి, అయితే యేసుక్రీస్తే ఆ రక్షకుడని నేను అర్థం చేసుకోలేదు అన్నాడు సాధు సుందర్ సింగ్ గారు. కానీ ప్రార్థించడం మాత్రం మొదలుపెట్టాడంట. అలా ప్రార్థించడం మొదలుపెట్టినప్పుడు దేవుడే మరి ఆయన రక్షకుడు అని చెప్పి బయలుపరచబడ్డదంట. నేడు క్రైస్తవ మరి దేశముల యందు ప్రజలు క్రీస్తుని గురించి ఎక్కువగా తెలుసుకొని ఉన్నారు, కానీ ఆయనను ఎరుగని వారై ఉన్నారు. వింటున్నారా? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మరి సాధు సుందర్ సింగ్ గారంట ఇంగ్లాండ్, అమెరికా దేశాల్లో సువార్త చేసిన తర్వాత మరి మన దేశం తిరిగి ఆయన దేశం తిరిగి వెళ్ళినప్పుడు కొంతమంది ప్రశ్నించారంట, ఐరోపా దేశంలో క్రైస్తవుల గురించి మీ ఉద్దేశం ఏంటి సార్ అంటే, ఒకరిని ఒకరు ప్రేమించవలసిందిగానే యేసుక్రీస్తు ప్రభువారు బోధించిన కానీ వారు ఒకరితో ఒకరు పోట్లాడుకుంటున్నారు, ఐరోపాలో క్రైస్తవ్యం తప్పిపోయిందని చెప్పి ఆయన చెప్పాడంట. వింటున్నారా? అందుకు నేను క్రైస్తవ్యము తప్పిపోవుటకు కాదు, క్రైస్తవ్యం తప్పిపోవుట కాదు, కానీ క్రీస్తును గ్రహించడంలో ఐరోపా తప్పిపోయింది. ఐరోపా నివాసులు ఆయనతో కూడా జీవించవలసినటువంటి జీవించవలసినటువంటి విధానం ఆయన మనస్సును అర్థం చేసుకున్నట్లు తప్పిపోయారు అని జవాబిచ్చాడంట ఆయన. ఈ దేశమందున్నటువంటి వారు మిషనరీలను పంపుచున్నారు, సేవా కార్యక్రమాల యందు చాలా ద్రవ్యం హెచ్చిస్తూ ఉన్నారు. ఆ మిషనరీలు యేసుక్రీస్తును ఎరిగినటువంటి వారు, అయితే అదే సమయన యేసుక్రీస్తు రక్షకుడు కాదు, ఆయన ఒక గొప్ప వ్యక్తి అని చెప్పి తలంచేటువంటి వారును అనేకులు కలరు. కేవలం ఆయనతో జీవించనందున, ప్రార్థించనందున వారు ఆయనను రక్షకుడని నమ్మలేకపోతున్నారు. వారు సైన్సు తత్వజ్ఞానాల్లో ప్రవీణులై ఉన్నారు, కానీ ఆత్మీయ జ్ఞానములో ప్రవీణులు కారు. వారు మెదడుకు మేత వేయుచున్నారు, అయితే వారి ఆత్మలు వస్తూ ఉన్నాయి. మెదడు ద్వారా హృదయం ఎన్నడూ కూడా తృప్తి చెందదు, కానీ సృష్టికర్త యందే అది తృప్తి చెందుతుంది. కాబట్టి మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆయన యందు సంతృప్తి చెందాలి. అంతేకాదు, ప్రార్థన ద్వారా ఆత్మ సంబంధమైన సంగతులు నిజమైన విలువను మనం గ్రహిస్తాము. ఆమేన్.
అమూల్యమైన ఒక వైడూర్యం కేవలం మామూలు రాయి అని చెప్పి తలంచినటువంటి ఒక వ్యక్తి వలె చాలామంది నామకార్థ క్రైస్తవులు ఉన్నారు. వారు దాని విలువను ఎరగరు, తెలీదు, అమ్మేస్తారు. ఆ తర్వాత అది అయ్యో అంత అమూల్యమైందా అని చెప్పి నాకు తెలియదే అని చెప్పి ఎంతో వేదన చెందుతూ ఉన్నారు. క్రైస్తవ దేశం అందున్నటువంటి ప్రజలు యేసుక్రీస్తును ఒక అందమైన రాయిగా తెలుసుకుని ఉన్నారు. ఆయన యొక్క అసలైన విలువను తెలుసుకోలేదు, ఆయనను కొనియాడలేకపోతున్నారు. ఆయన ఎవరని మరి ఎరిగి ఆయనతో కూడా జీవించినప్పుడు ఆయన తప్పకుండా కొనియాడతాం. స్వల్ప ధరకు వైడూర్యపు రాయిని అమ్మివేసిన వాడు పూర్వం ఎన్నడూ దానిని చూడలేదు గనుక దాని విలువను గ్రహించలేదు. ఆ ప్రకారమే చాలామంది క్రైస్తవులు యేసుక్రీస్తుని ఎరగరు. ఆయన మన రక్షణ నిమిత్తం కార్చిన రక్తాన్ని కొనియాడరు. అన్యదేశాలు అనబడినటువంటి దేశస్థులు ఏమీ లేని వారై ఏదో ఒక దానికోసం వెతుకుచూ ఉన్నారు. ఒక క్రైస్తవ దేశమందు జన్మించక అన్యుల దేశమందు జన్మించినటువంటి మరి సాధు సుందర్ సింగ్ గారు సంతోషించడానికి ఒక కారణం కలదంట. ఎందుకంటే ఆయా మతాలు సాధు సుందర్ సింగ్ గారిని తృప్తిపరచలేదంట. కాబట్టి ఏదో ఒక దాని కొరకు వెతుకుచూ చివరకు ఆయన్ను కనుగొన్నాడంట. ప్రారంభంలో యేసుక్రీస్తు ఒక గొప్ప వ్యక్తి అని చెప్పి తలంచినటువంటి సాధు సుందర్ సింగ్ గారు చివరకు ఆయనను రక్షకునిగా కనుగొన్నాడంట. అయితే క్రైస్తవ దేశ నివాసులు ఆయన గురించి తెలుసుకున్నా కానీ భిన్నంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది ప్రమాదకరమైనటువంటి అజ్ఞానం. మా దేశమందు ఎక్కువ శాతం హైందవులు వారు విగ్రహాలను పూజిస్తున్నారు అని చెప్పి చెప్పేటువంటి వాడు సాధు సుందర్ సింగ్ గారు. దానికన్నా వారికి ఇంకా ఏమీ తెలీదు. అయినా సరే వారు యేసుక్రీస్తును ఎరుగు నిమిత్తం నడిపించబడుచున్నారు. అయితే క్రైస్తవ దేశాలు అనబడినటువంటి ఈ దేశాల యందు యేసుక్రీస్తుని గురించి తెలుసుకున్నట్టు వారు భిన్నంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వారు ఆయనను వెతకట్లేదు. కాబట్టి అది ప్రమాదకరమైనటువంటి ఆజ్ఞ అజ్ఞానమని మనం గ్రహించాలి. అంత్య దినమున అనగా తీర్పు తీర్చు దినమున అన్యులంటే ఎక్కువగా వారు శిక్ష పొందుతారు. మీకు ఇయ్యబడినటువంటి అవకాశాలు తూర్పు దేశంలో వారికి ఇవ్వబడి ఉంటే ఎందరో అపోస్తులను కలిగి ఉండేటువంటి వారు. అయితే మీరు అవకాశమును జార విడిచారు. ఇది ఎందుకు ఇలా జరిగింది అని సాధు సుందర్ సింగ్ గారు ఆలోచించినప్పుడంట చాలినంతగా ప్రార్థించకపోవటం అని చెప్పి గ్రహించాడంట. హడావుడిగా ఉండటం మంచిదే కానీ ప్రార్థించుట ద్వారానే ఆధ్యాత్మికమైనటువంటి దృష్టిని మనం పొందుతున్నాం. ప్రార్థన అనేటువంటిది ఒక తాళపు చెవి. ప్రార్థన ద్వారానే పరలోకం మనకు తెరవబడుతుంది. మనం ప్రార్థించినప్పుడు యేసుక్రీస్తు ద్వారా పరలోకాన్ని కనుగొనగలుగుతాం. భూమి మీద పరలోకాన్ని అనుభవించగలుగుతాం. ఆమేన్. దేవుడు యేసుక్రీస్తునందు మనల్ని ఆయనతో కూడా లేపి ఉన్నత స్థలమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు అని అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ ఉన్నాడు ఎఫెసీ రెండు ఏడులో. కాబట్టి మరణం తర్వాత పరలోకమందు ఆయనతో కూర్చుండబెట్టును అని పౌలు చెప్పలేదా? ఈ లోకమందే మన యేసుక్రీస్తు ప్రభువారు పరలోకాన్ని అనుభవించడం ద్వారా ఆయనతో కూడా కూర్చుండబెట్టి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఒక ప్రార్థనాపరుడు. మన జీవితం ప్రార్థనా జీవితం అయితే ఈ లోకమందుండగానే మనం ఆయనతో కూడా కూర్చుండబెట్టబడదుము. అంతేకాదు, ప్రార్థనా శక్తిని బట్టి అపాయము శోధనలను జయించగలుగుతాం. ఒక ఉదాహరణ మీరు వినాలి ప్రియులారా. సంఘటన కొన్ని సంవత్సరాల క్రిందట సాధు సుందర్ సింగ్ గారు ఆ హిమాలయ పర్వత ప్రాంతాల మీదుగా ప్రయాణం చేస్తూ ఉన్నాడంట. ఆయన హఠాత్తుగా తుఫాను వచ్చింది, ఉరుములు మెరుపులు, దానివల్ల మరి ఎంతో భయపడ్డారు. ఈ పిడుగులు మీద పడుతూ ఉన్నాయి, ఎక్కడ చనిపోతాం అనేటువంటి భయం తలంచారు. సో అయితే వాస్తవానికి ఈయన అక్కడ ఒక శిఖరం మీద కూర్చొని ఉన్నాడంట. మెరుపులు ఎంతో దిగువ భాగాన కనబడ్డాయంట. అవి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన ఈయన మీదకి రావు, నన్ను చంపవు. ఆ ప్రకారమే ప్రార్థన ద్వారా క్రీస్తు యేసునందు ఉన్నత స్థలములో కూర్చొని ఉన్న క్రైస్తవులకు సాతాను ఏ హాని చేయలేడు. లోకమందు సాతాను మనలను నాశనము చేయుటకు ప్రయత్నం చేయవచ్చు. ప్రార్థన ద్వారా మాత్రం క్రీస్తు నందు జీవించగలుగుతాం. హల్లెలూయా. Thank you Jesus. శోధనలు రాళ్లతో సమానం. వింటున్నారా? శోధనలు రాళ్లతో సమానం. చాలామంది అవి వారి పాదాలకు తగిలినప్పుడు పడిపోతున్నారు. ప్రార్థనాపరులు గాయకులుగా ఉండటానికి మరి ఎంతో ప్రమాదకరం. అయితే ప్రార్థనాపరులు ప్రార్థనాపరులు అత్యంత thank you Jesus ప్రార్థనాపరులు మరి కాకుండా ఎంతో ప్రమాదకరం. అయితే ప్రార్థనాపరులు అభ్యంతరపు రాళ్లను ఎక్కిపోనట్లుగా చేసుకొని పరలోకమందున్న వారి రక్షణను రక్షకుని యొద్దకు మరి సాగిపోదురు. అవును ప్రియులారా, ప్రార్థనా పరులు ప్రమాదములో పడరు. హల్లెలూయా. ప్రార్థనా పరులు ప్రమాదంలో పడరు. Thank you Jesus. ఆయనను ఎరుగక నామకార్థంగా ఆరాధించేవారు గొప్ప ప్రమాదంలో ఉన్నారు. ఇది గమనించాలి. ఎవరైతే ఆయన్ని ఎరగకుండా, మరి దేవుడు శక్తి తెలుసు, దేవుని గొప్పదనం తెలుసు కూడా ఆయనను ఎరగకుండా, ఆయన పట్టించుకోకుండా మరి నామకార్థంగా ఆరాధించేటువంటి వారు గొప్ప ప్రమాదంలో ఉన్నారు. కొంతకాలం క్రిందట సాధు సుందర్ సింగ్ గారు ఒకరిని కలుసుకున్నారంట. మీరు ఎందుకు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారని అడిగితే ఆయన రక్షకుడు గనుక అని జవాబిచ్చాడంట. అందుకు సాధు సుందర్ సింగ్ గారు అన్నారంట, నేను యేసుక్రీస్తు రక్షకుడని పుస్తకంలో ఉన్నదానని చెప్పుట నిదర్శనం కాదు, ఆ నిదర్శనము మీ హృదయమందు ఉండవలను అని చెప్పింది. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. మనము ఆయనను ఎరుగవలెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తుని గురించినటువంటి తెలుసుకొనటం, క్రీస్తును ఎరుగుట మధ్య గొప్ప వ్యత్యాసం కలదు. యేసుక్రీస్తుని తెలుసుకోవటం వేరు, క్రీస్తుని ఎరగటం వేరు. ఈ రెండిట్లో చాలా వ్యత్యాసం ఉంది. యేసుక్రీస్తుని గురించి తెలుసుకున్నప్పుడు మనము ఆయనను ద్వేషించాం, కానీ ఆయనను ఎరిగినప్పుడు ఆయనను ప్రేమించటం మొదలుపెట్టాం. కేవలం ఆయన గురించి తెలుసుకున్నట్టు వలన మనకు ఏ మేలు జరగదు, ఆత్మ సంబంధమైన ఏ సహాయం లభించదు. అయితే ఆయనను ఎరిగినప్పుడు మనం రక్షకుని ప్రేమించుచున్నామని ఇతరులు తెలుసుకున్నట్లు ఆయన ఎడల గల ప్రేమను వెల్లడి చేస్తాం. ఈ లోకమందు శ్రమలు శోధనలు ఉండవచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క జ్ఞానాన్ని పొందినటువంటి మరి ఎడల మనం వాటిని జయించగలుగుతాం. ఉన్నత కులానికి చెందినటువంటి మరి ఆయన వ్యక్తి సాధు సుందర్ సింగ్ గారు. హల్లెలూయా. కాబట్టి అలాగే ఉన్నత కులమునందు జన్మించినా కానీ యేసుక్రీస్తునందు మరి విశ్వాసం ఉంచినటువంటి ఒక వ్యక్తిని నేను ఎరుగుదును. హల్లెలూయా. అతడు ఇంటి నుండి వెళ్ళగొట్టబడినప్పుడు ఎన్నో శ్రమలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒకరోజు అతని బంధువులు అతని యొక్క చుట్టాలు చుట్టుముట్టు కొట్టారు. అతన్ని ఎంతో ఘోరంగా కొట్టించారు. రక్తం కారుతున్నది. స్పృహ తప్పి నేల మీద పడిపోయాడు. కొన్ని నిమిషాల తర్వాత అతడు స్పృహలోకి వచ్చినప్పుడు లేచి ప్రార్థించగా ప్రార్థన చేయటం ప్రారంభించాడు. దేవా, ఈ శ్రమలను బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను.
నిన్ను బట్టి ఈ శ్రమను అనుభవించటం నాకు గొప్ప భాగ్యము. ఇదే ఆయన ప్రార్థన. ఆ మనుషుడు మరలా లేచాడు. యేసుక్రీస్తు కేవలం ఒక గొప్ప వ్యక్తి మాత్రము. ఆయన ఎడల ఆయన నాకు ఈ విధంగా సహాయం చేసేటివాడు కాదు. ఆయన తనను తాను నా కొరకు అప్పగించుకున్నటువంటి జీవము కలిగినటువంటి యేసుక్రీస్తు అని సాక్ష్యం ఇచ్చాడు. చనిపోయాడని చెప్పి తలంచినటువంటి వ్యక్తి లేచి నిలబడి మాట్లాడటం అక్కడ ప్రజలకు విస్మయం కలిగించింది. చాలా రక్తము పోగొట్టుకున్నాడు కాబట్టి అతడు ఖచ్చితంగా చనిపోతాడని చెప్పి వారి నమ్మకం. అయితే అతడు యేసుక్రీస్తునకు యేసుక్రీస్తు నేను రోజు తీసుకుంటున్నటువంటి ఈ యొక్క రొట్టె ద్రాక్షరసం ఉంది కదా, కాబట్టి ఇక్కడ జీవము కలిగినటువంటి క్రీస్తు కొరకు మీరు ఏం చేయాలి తెలుసా? యేసుక్రీస్తు నాకు ఈ రక్తం ఇచ్చాడు, ఆయన కొరకు, జీవము కలిగిన క్రీస్తు కొరకు నేను హతసాక్షిగా ఉండాలని చెప్పి నూతన జీవాన్ని ఆయన మనలో ప్రసాదించాడని చెప్పి వివరించారు. ప్రియులు గమనించాలి, ఈ జీవాన్ని నీవు ఎలా కనుగొంటివి అని వారు ప్రశ్నించారు. అందుకు అతడు ఈ విధంగా జవాబిచ్చాడు, ప్రార్థన ద్వారా యేసుక్రీస్తుతో సంబంధం కలిగి ఉన్నప్పుడు ఆయన తనను తాను బయలుపరుచున్నాడు. లోకము చూడనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో మన ఆంతర్యంలో, మన అంతరాత్మలో ఆయన మాట్లాడుచున్నాడు. మామూలు నేత్రాలతో మరి ఆయన ప్రసన్నతను చూడలేము, కానీ మన హృదయములయందు ఆయన ప్రసన్నతను మనం గ్రహిస్తూ ఉన్నాం. మనం ప్రార్థించడం మొదలుపెట్టినప్పుడు ఆయన శక్తిని అనుభవించటం, మనం ఆయన ప్రసన్నతను మన హృదయమందు, మన హృదయాన్ని భూమి మీద పరలోకంగా మార్చేస్తుంది. ఆమేన్. ఆ యవనస్తుని మరి ఈ యొక్క సాధు సుందర్ సింగ్ గారు కలుసుకున్నప్పుడు ఈ యొక్క సాధు సుందర్ సింగ్ గారి యొక్క అనుభవాన్ని కూడా అలాగే ఉన్నది అని చెప్పి వివరించారు. సువార్తను ప్రకటించినందున చెరసాల్లో వేయబడినప్పుడు ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి లోకము అర్థం చేసుకోలేనటువంటి సమాధానాన్ని ఆయన అనుభవించినట్లుగా చెప్పాడు. ఇటువంటి శాంతిని గురించినటువంటి మరి ఇటువంటి శాంతిని గురించి మాట్లాడరు. వెర్రివారని లోకులు తలంచుచూ ఉన్నారు, కానీ ఇది వాస్తవం ఉన్నది. శ్రమలు ప్రియులు గమనించాలి, ఇది వాస్తవంగా ఉన్నది. శ్రమలు హింసల మధ్య జీవము కలిగినటువంటి యేసుక్రీస్తు మనకు శాంతినివ్వగలడు. అతనితో ఒక సంభాషణను కొనసాగించుచు నేను చెరసాలలో బంధించబడితేనని చెప్పటానికి ఇష్టపడను, ఎందుకంటే నేను పరలోకమందుంటిని. కేవలం ఇతరులకు గమనించాలి, వివరించుటకే ఆ మాటలు నేను చెబుతున్నాను.
వాస్తవానికి అది పరలోకంగా ఉండెను. క్రీస్తులో దేవత్వమును నమ్ముకొని కొందరు నా విశ్వాసమును కదల్చలేరు, ఎందుకనగా నేను ఆయనను ఎరుగుదును. ఆమేన్. ఒక మానవుడు దాహంతో ఉన్నాడు, అతనికి త్రాగటానికి నీరు ఇవ్వబడుతుంది. నీటిని త్రాగి అతడు సంతృప్తి చెంద చెందకుండా ఉన్నాడు. కొంతమంది వచ్చి ఇది నీరు కాదు అని చెప్తూ ఉంటుంటారు. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి ప్రియులారా. పిచ్చి ప్రజలారా, ఇది నీరు అని చెప్పి నాకు తెలుసు అన్నాడు సాధు సుందర్ సింగ్ గారు. హల్లెలూయా. ఇది నీరు కాదు అని చెప్తుంటుంటే ఆయన పిచ్చి ప్రజలారా, ఇది నీరని నాకు తెలుసు, నేను దాహముగా ఉంటిని, నీరు త్రాగి సంతృప్తి చెంది తిని అని జవాబిచ్చాడు. Thank you Jesus, Holy Spirit of God. వింటున్నారా ప్రియులారా? సో భూలోక రాజ్యంలోనే పరలోక రాజ్యాన్ని అనుభవించడం జరగాలి. ఇప్పుడు నేను ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నాను, పూర్వం ఆయన ద్వేషించాను అని చెప్పి చెప్పినప్పుడు అనేక మంది ఆకర్షితులయ్యారు. కాబట్టి ఇప్పుడు మన జీవితంలో ఒక పీరియడ్ నడుస్తుంటుంటుంది, కష్టకాలం, శ్రమలు, ఇబ్బందులు, బాధలు, తట్టుకోలేను అనిపిస్తుంది. కానీ తట్టుకునే సామర్థ్యం దేవుడిస్తాడు నువ్వు గ్రహించినట్లయితే. హల్లెలూయా. నశించుచున్న వారికి సిలువను గూర్చిన వార్త వెరితనమే. హల్లెలూయా. Thank you Jesus. ప్రస్తుత కాలంలో ఎన్నో క్రొత్త మార్గాలు పుట్టుకొస్తూ ఉన్నాయి. అయితే వారు తమను సంతృప్తపరచగలిగినటువంటి యేసుక్రీస్తుని ఎరిగిన వారై ఉన్నారు. ఏదో ఒక దాని యందు ప్రజలు నమ్మకించినారు. అది వారిని తృప్తిపరచని ఎడల మరొక దానిని వారు. Thank you Jesus. ప్రియులరా, స్నేహితులారా, మనలను తృప్తిపరిచేది బోధ కాదు, నైతిక ఉపదేశాలు కాదు, జీవము కలిగిన యేసుక్రీస్తే మనను తృప్తిపరుస్తాడు.
ఆయా దేశంలో యందు యేసుక్రీస్తుని ద్వేషించు అనేకులను మనం చూస్తూ వస్తూ ఉన్నాం. అయితే వారు ఆయనను ఎరిగినప్పుడు సంపూర్ణంగా మార్చబడతారు. ఆయన యందు బలమును, శక్తిని, సామర్థ్యాన్ని దేవుడు ఇచ్చినట్లుగా మేము ప్రార్థన చేస్తున్నాం, నమ్ముచున్నాం, పొందుకుంటూ ఉన్నాం. Hallelujah. Thank you Jesus. Hallelujah. Thank you Lord. ఈ ఒక వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి వారితో మాట్లాడి బలపరచును గాక. ఆమేన్.